ఈరోజు క్రైస్తవులే దేవుని నమ్మాని, ఆనాడు ఇశ్రాయేలు, ఈనాడు క్రైస్తవులు దేవుని నమ్మినామని చెప్పి దేవుని మీద నమ్మకం లేకుండా దోపిడీ చేసి ఆస్తులు సంపాదించుకుంటున్నారు. మన దేశంలో ఉన్న పరిస్థితి చూసి ఫారినర్స్ ఒక వెయ్యి డాలర్లు పంపించారనుకో, వీడు ఏం చేయాలి? కనీసం తొంభై డాలర్లు పంచి పది పది డాలర్లు తినాలి. ఎవడు సేవకుడు అంటాడు. వీడేం చేశాడు? తొంభై మింగేసి పది పెట్టినట్టు నటించి ఫోటోలు తీసి మళ్ళీ వానికి పంపుతున్నాడు. ఇది కూడా అక్రమమే. ఇది పాపంలోకెల్లా ఘోరమైన పాపి. వీడే క్రూరమృగం. వీడేమో ఇంపోర్టెడ్ కార్లో తిరిగి ఏమంటాడు? ఏసీ బిల్డింగ్ కట్టుకొని ఏమంటున్నాడు? దేవుడు నన్ను ఆశీర్వదించి. మరి నీకు జీతంలో నుంచి, దాంట్లో నుంచి, ఉప్పులో నుంచి, బియ్యంలో నుంచి ఏమా ఇవన్నీ తిని వీడు మాత్రం బలిసి అలా జోలికి వెళ్ళట్లేదే. ఏదో ప్రాబ్లంలు ఉంటే కనీసం ఆ ఆసుపత్రికి వెళ్తే ప్రార్థన చేసి, అమ్మా ఇది ఉంచుకో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు చర్చికి వెళ్ళి చర్చికి వచ్చేవాడికి ఇచ్చే దిక్కులేని దిది. అక్కడ ప్రార్థన చేసి కూడా మళ్ళీ బైబిల్ తెస్తాడు. అర్థమైందా లేదా? అంతటి మానవత్వము కరువైపోయిన క్రూరముగమైపోయాడు మనిషి. అదే చెప్తున్నాడు దేవుడు, ఎక్కడున్నావు నువ్వు? కనీసం బైబిల్ తెలియనోడు కూడా చెప్తున్నాడు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ పరలోకం పోవాలి, అందరికీ పాపక్షమాపణ కావాలి, అందులో నేను ఉండాలి. ఇది క్రైస్తవుడైనా ఆలోచించాలి కదా. ఇది బైబిల్ నీతి. సమ సమాజం కోసం ఆలోచించలేదు. నా అంతటి జ్ఞాని అయితే అని తొక్కేస్తాను, అవునా? నా కొడుకే ఉండాలి, నా బామ్మర్దే ఉండాలి, నా అల్లుడే ఉండాలి, నా తర్వాత నా చర్చి వాడే నడపాలంటున్నంటే సమ సమాజం ఎక్కడుంది? దేవుని నీతి ఎక్కడుంది? ఒక మోషే ఎప్పుడో చెప్పాడు దేవుని నీతి. ఇతడు దేవుని అభిషక్తుడైతే ఆయన కొడుకులు కావాలి కదా, యాజకులు కాలే. యెహోషువకి ఇచ్చాడే. ఆ నీతి ఎవడన్నా పాటిస్తున్నాడా?